ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదా నొక్కదా నొక్కదా నోయి.
ఈ రోజు ఇలాంటి ఒక టాపిక్‌తో మీ ముందుకొస్తానని నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. శృతి చిక్కి వాళ్ళని ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు వాళ్ళతో నేను మాట్లాడిన విధానం చూసినప్పుడు ఆ అమ్మాయి అంత పిరికిది కాదు, ఆ అమ్మాయి అలా చేసుకోదు అని ఒక డౌట్ ఉండే. అసలు ఇదంతా నిజమా అబద్ధమా అని నా మైండ్‌లో చాలా క్వశ్చన్స్ రేజ్ అయినాయి. అసలు నాకు ఆ అమ్మాయి అలా చేసిందని నాకు కాల్స్ చేసి చెప్పినప్పుడు లేదా చిక్కి వాళ్ళ నేను స్టేటస్‌లో చూసినప్పుడు అసలు నాకేం అర్థం అవ్వలేదు. ఇట్లా ఎందుకు చేసుకుంటది ఆ అమ్మాయి అనిపించింది. మీరు ఒకసారి తన ప్రీవియస్ ఇంటర్వ్యూ ఒకసారి వెళ్ళి చూడండి. నేను ఇక్కడ డిస్క్రిప్షన్‌లో ఇంటర్వ్యూ లింక్ ఇస్తాను. ఆ అమ్మాయి నా ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పింది, నేను అందరిలాగా కాదు, నాకు నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు నేను చాలా బాధపడ్డానక్క.
అదే.
కామెంట్స్ బాగా నెగిటివ్ అంటే బాగా పెట్టారు, మస్తు బాగా అనిపిస్తుంది.
బాగా నెగెటివ్ పెట్టిర్రు.
అంటే బయట అనే మాటల కంటే కామెంట్స్ బాగా డేంజర్ వచ్చినాయి.
నోరు ఎత్తితే చాలు ఈ అమ్మాయి ఇట్లా, ఈ అమ్మాయి ఇట్లా అని చెప్పేసి డైరెక్ట్ కొన్ని డాష్ డాష్ వర్డ్స్ యూజ్ చేసి తిడుతుంటారు. కానీ వాళ్ళకేం తెలుసు నా బాధ అని చెప్పి కామెంట్స్ విషయంలో ఆ అమ్మాయి బాధపడ్డది నా దగ్గర. బాధపడ్డప్పుడు ఆ అమ్మాయి ఇంకో మాట కూడా నాకు చెప్తూ వచ్చింది, కామెంట్స్ పెడతారు అక్క, కానీ వాళ్ళకి మన గురించి తెలియదు కదా, తెలియక వాళ్ళు అట్లా కామెంట్లు పెడతారు అని చెప్పింది.
చాలా కామెంట్స్ మళ్ళీ చాలా ఇబ్బంది పడ్డాం. ప్లీజ్ కామెంట్స్ పెట్టకండి అట్లా బ్యాడ్గా, అంతే.
అంతే. మా ఇంటర్వ్యూలో ఇదొక్కటే మేము చెప్పేది ఫస్ట్.
అక్క నేను ధైర్యం లేకుండా అయితే ఉండను, నాకు చాలా ధైర్యం ఉంది అక్క. మా డాడీ నన్ను అందరిలాగా కాదు ఒక మొగోన్లాగా పెంచిండు.
యాజ్ ఏ యాజ్ ఏ బాయ్గా నీ కొడుకు లెక్క నేను బయటకు వెళ్ళినా, నువ్వు అట్లనే అనుకో, కొడుకే అనుకో, ఎవడేమన్నా నాకు కొడుకు రా బాయ్ అని చెప్పుకో. నేను బయటకు వెళ్తా, నేను చేసేది నేను చేస్తాను, ఏ నింద్ర అయినా సరే నేను నేను తీసుకుంటా. అది ఒక తల్లిదండ్రులుగా మీకు బాధ అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. దాన్ని నా కొడుకు నా బిడ్డ నాకు సాధిస్తుంది అని చెప్పేసి ఒక థాట్లో ఉన్నాను, నేను చూసుకుంటా అని చెప్పి నేను బయటకు వెళ్ళిన.
మధ్యరాత్రులైనా కూడా నేను షూటింగ్లకు పోతా, నేను సాంగ్స్ పాడడానికే పోతా, ఇంటికి లేటుగా వస్తా. నేను ఇంటికి లేటుగా వచ్చినా కూడా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నన్ను చూసి ఎందుకు లేట్ వస్తుంది ఇక సమ్ డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడే వాళ్ళక్క.
ఈవెంట్స్కి వెళ్తే మీ పిల్ల ఎక్కడికి వెళ్తుంది, నైట్లలో వస్తుంది, ఎవరెవరు బండి మీద వస్తుంది అట్లా అని చెప్తే మా డాడీ అవసరం లేదు ఇక ఆపే అని చెప్పేసి అన్నాడు.
అట్లా
కానీ నేనేంది అనేది నా పేరెంట్స్కి తెలుసు, వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు అని మాట్లాడింది. ఇంకా కొంతమంది ఉంటారు కావాలని నిందలేసేటోళ్ళు ఉంటారు, ఒకరు ఎదుగుతుంటే ఓర్వజాలని ముఖాలు కూడా కొన్ని ఉంటాయి.
పేరు వచ్చిన కొద్ది ఇప్పుడు ఇది ఎట్లుందిరా అని అనేటోడే పేరు వచ్చినాక ఇది మనదిరా అంటాడు, ఇది
అంతే కదా,
ఇప్పటికి కూడా ఈ పేరెంట్స్ సాంగ్స్ చేస్తే గలీజ్ గలీజ్ కామెంట్లు పెడతారు.
మా మాకు తెలిసిందిరా, ఇది మా దోస్తురా, మా చుట్టంరా మాట్లాడు.
వాళ్ళే కావాలని ఒక మనిషి ఎంత మంచిగా బతుకుదాం అనుకున్నా కూడా నిందలేసి ఆ అమ్మాయిని ఎట్లా బ్యాడ్ చేయాలా అని చూస్తుంటారు. సరే, ఆ అమ్మాయి లైఫ్లో నేను ఆ అమ్మాయితో పర్సనల్గా మాట్లాడిన విధానాన్ని బట్టి నేను చెప్తున్నా. దాదాపు నాకు కొంతమంది కాల్స్ చేశారు, ఆ అమ్మాయి వాయిస్ బాగుంది, నాకు ఇట్లా అమ్మాయి నెంబర్ ఇవ్వండి, నేను అమ్మాయితో సాంగ్స్ పాడించుకుంటాను అని చెప్పి నెంబర్ అడిగినప్పుడు నేను ఆమె నెంబర్ షేర్ చేస్తూ వచ్చిన. దాని తర్వాత ఆ అమ్మాయికి ఆఫర్స్ వచ్చినాయి, మంచి మంచి పాటలు పాడింది. అక్కడ నేను ఈ సాంగ్ పాడినాను, నాకు ఆ సాంగ్ కూడా పంపించడం జరిగింది, వాళ్ళ స్టేటస్లో పెట్టుకోవడం జరిగింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఆ అమ్మాయికి మంచి లైఫ్ స్టార్ట్ అయిపోయింది. ఉడుకుడుకు రొట్టెల సాంగ్ ఆ అమ్మాయిది బాగా వైరల్ అయిందనమాట.
ఒక్కోనే ఉండలేను, మంచాల వండలేను, మందిలా ఇజ్జతు పోతుందే రండా, నూరాయ నూరాయ ఒక్కోనే నేను,
సో దాంతో నా అమ్మాయికి ఆఫర్స్ రావడం స్టార్ట్ అయింది. మంచిగా లైఫ్లో ఎదుగుతుంది. ఇంకా లైఫ్లో శృతి ఒక మంచి స్టేజ్లో ఉంటుంది, నేను ఇంకా దాన్ని చూసి హ్యాపీగా ఫీల్ అయిపోతా, ఆ శృతికి ఒక మంచి లైఫ్ వచ్చింది అని నేను అనుకునే లోపు ఈ న్యూస్ నేను విన్నా. నాకు ఎంత బాధ అనిపించిందంటే, అందరూ నార్మల్గా ఆ అమ్మాయిలని ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు, వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఇట్లాంటివి మాట్లాడాలంటే లిటరల్లీ ఏడుపు వచ్చేస్తుంది. ఇట్లా అయ్యింది అని చెప్పినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అంటే తోడబుట్టిన వాళ్ళకైనా, అంటే బంధుత్వం విలువ, బంధాల విలువ తెలిసిన వాళ్ళైనా ఏడ్చేది. అంత దగ్గరుండి చూసిన మా చెల్లెల్లాగా అనుకున్నా, నాకు అనిపించదా? ఆ అమ్మాయి ట్వంటీ వన్ ఇయర్స్, ఇంకా వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ పరిచయం కొన్ని రోజులే అయినా కూడా ఎంత క్లోజ్గా ఉంటారంటే వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళిద్దరే వెళ్తారనమాట. అంత క్లోజ్గా ఉండేటోళ్ళు.
దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరీ జాన్, వాస్తవంగా దోస్త్ నువ్వే నా ప్రాణం.
ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకుంటున్న విషయం అయితే నాకు తెలీదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఫస్ట్ మ్యారేజ్ గురించి చెప్పింది ఆ అమ్మాయి. చెప్పినప్పుడు వాళ్ళ ఫాదర్ తరపున శృతి వాళ్ళ రిలేటివ్, సో ఇప్పుడు వద్దు చనిపోయారు కదా, కొన్ని డేస్ అయినాక చేద్దామని చెప్పేసి ఈమె లవ్ మ్యాటర్ చెప్పినప్పుడు వాళ్ళ డాడీ ఒప్పుకొని పాజిటివ్గానే రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చాక ఈ అమ్మాయి అంత పాజిటివ్ రిప్లై ఇచ్చినా కూడా ఆగకుండా చావు అది జరుగుతున్నప్పుడు తను అక్కడ పెళ్లి చేసుకోవడం జరిగిందనమాట. లైఫ్లో ప్రేమించడం తప్పు అస్సలు కాదు, కానీ పెద్దలకి చెప్పినప్పుడు వాళ్ళు ఒప్పుకొని మనకు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళ మాట ఇప్పుడు కాదు బిడ్డ, కొన్ని రోజులు ఆగు నేనే చేస్తా అన్నప్పుడు ఆ మాటకు మనం వాల్యూ ఇవ్వాలి. ఆ అమ్మాయి ఇక్కడ తప్పుడడం నా ఉద్దేశం అస్సలు కాదు. సో వెళ్ళింది, పెళ్లి చేసుకుంది, సరేలే పెళ్లి చేసుకుంది కదా మంచిగానే ఉంది, ఆ అమ్మాయి లైఫ్ బాగుంటది అనుకునే లోపు ఇరవై రోజులకి ఇలాంటివి జరిగింది. అత్త కోడళ్ళ గురించి వాళ్ళ ఎట్లుండాలి, ఎట్లుంటారు, వాళ్ళ మీద ఒక పేరడీ పాట కూడా వాడింది.
సాఫ్ట్వేరు జాబన్నారే చెవటను ఇచ్చి చేసేసారే, జీవితమే బలి చేసారే, కట్నాన్ని ఎరజూపి మాకు కంపను కట్టారు ముల్లా, కంపను కట్టారు. పోవే అత్త.
అమ్మాయికి ఒకరి పట్ల రెస్పెక్ట్ లేదు, ఈమె ఏదన్నా వాళ్ళతో గొడవలు పెట్టుకొని ఈ సిచ్యువేషన్ క్రియేట్ అయిందా అనడానికి కూడా లేదు. అమ్మాయి చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా డేర్ ఉంటుంది. నేను మొగన్ లెక్క పెరుగుతా అక్క, నేను ఏ రాత్రి అయినా కూడా నేను ఇంటర్వ్యూలోకి పోయి వస్తాను అక్క, కానీ నేనేం భయపడను, నేను సాంగ్స్ పాడతా, నా ఏం చిన్నప్పటి నుంచో అదే ఉండే అన్నది.
తెలియని సిచ్యువేషన్లో నా కలమే, నా పాటే, నా గొంతే నాకు తిండి పెట్టింది. అట్లాంటప్పుడు నేను దాన్ని ఇసబెట్టా, బరాబర్ నేను దాన్ని చేస్తాను, నువ్వు జస్ట్ నాకు సపోర్ట్ చేస్తా ఉండు, ఎవడేమన్నా పట్టించుకోకు.
తన ఏమిని రీచ్ అయ్యే మూమెంట్లో ఇలా జరగడం అనేది నాకే చాలా బాధ అనిపిస్తుంది. అబ్బాయి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మాట్లాడాలి అంటే నేను ఒకటే ఆలోచిస్తున్నా, లవ్ మ్యారేజే చేసుకున్నాడు. నిజంగా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించి నిన్ను నమ్మి వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తా అన్నా కూడా నీ మాటకు వాల్యూ ఇచ్చి అక్కడ జరుగుతుంటే నీతో పెళ్లి చేసుకొని మెడలో మూడు ముళ్ళు వేయించుకొని నీతో ఏడు అడుగులు నడిచింది. ఆ అమ్మాయికి నువ్వు ఇచ్చింది ఏంటి? ఇదేనా? నువ్వు ప్రేమించిన నీ ప్రేమ ఇంతేనా? ఎవరో చెప్తే వినడం కాదు, నీ కళ్ళతో నువ్వు చూస్తే నమ్ము. కొన్ని కొన్నిసార్లు మనం కళ్ళతో మనం చూసినవి కూడా మనం నమ్మలేము. ఆ అమ్మాయి నిన్ను నమ్మి అంత అందరినీ వదిలేసి నీ దాకా వచ్చింది అంటే ఎంత గ్రేట్ లవ్ అని చెప్పాలి. అంటే ఈ రోజుల్లో మోసం చేసేటోళ్ళే ఉన్నారు తప్ప ఆ ప్రేమని కాపాడుకునే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ప్రేమిస్తే ప్రాణాలు ఇచ్చే వాళ్ళు రేర్ పర్సన్స్ ఉన్నారు. మరి ఇష్యూ అయింది, ఇన్ని డేస్ అయింది, ఇంతవరకు మరి వాళ్ళు ఎందుకు ఒక మాట మాట్లాడలేకపోతున్నారు? ఆ అమ్మాయి వాట్సాప్ లో నాకు ఎవరు కారణం కాదు, స్పెషల్ గా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అత్త, వాళ్ళ మామయ్య, దయాకర్ అనే ఓ వ్యక్తి మనం పెళ్లి చేసుకున్న అబ్బాయి, వాళ్ళని ఏమనొద్దు, వాళ్ళ తప్పు లేదు అని మెన్షన్ చేసిందంట. వాళ్ళ తప్పు లేదు, వాళ్ళని ఏమి అనొద్దు అన్నప్పుడు అసలు అందుకు అట్లా చేసుకుంటది? అసలు చేసుకునే అంత పిరికిదైతే అమ్మాయి అస్సలు కాదు. నేను చెప్తున్నా కదా, నేనే కాదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇదే చెప్తారు, అందరూ అదే చెప్తారు. దగ్గర నుంచి నేను వాళ్ళని చూసిన, అంత బాండింగ్ ఉండే నాకు. అసలు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చెప్పుకోవడానికి అబ్బా ఈరోజు రావద్దు అని మనం కోరుకుంటాం, ఇది అలాంటి రోజే అని చెప్పుకుంటాను నా లైఫ్లో. చిక్కీకి ఫోన్ చేసి ఒకరోజు నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి ఫోన్ చేయగానే వెంటనే రియాక్ట్ అయ్యి రిటర్న్ కాల్ చేస్తే వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడారంట. సర్లేదు నన్ను ఏడిపియనికి ఫోన్ చేసిందేమో అని చెప్పి ఆ అమ్మాయి అనుకుంది. ప్రతి మనిషి పైన కనిపించి నవ్వుతూ ఉన్నంత మాత్రాన లోపల బాధలు లేవని మనం అసలు అనుకోలేం కదా. నేను ఆ అమ్మాయిని మా ఇంటర్వ్యూలో నువ్వు చేసుకోబోయే అబ్బాయి కోసం ఒక పాట పాడు అనగానే ఓ పాట పాడింది.
నేనే హీరోయిన్.
కోసం ఓ పాట పాడురిగా.
అర్థమైంది.
నీలోని ప్రేమంతా నాలోను దాసుంచ, నా మనసు గెలిచినోడా, నీతో నా గురుతులు పదిలంగానే ఉంచ, నాయిలు వట్టేటోడా, నిదురలో నా కూడా నీ పేరేనే తలిచ, నాకంటే రెప్పైనోడా, నీతోనే దూరంగా నేనుండలేనంటూ నీ సెంత సేరానురా, నన్నేలు కొనాదురా, ఊపిరవుతాను నీకురా, నువ్వే లేక లేనురా, నాలోని ప్రాణమే నీవురా.
ఆ అమ్మాయి ఇంటర్వ్యూలు అన్నీ చూసిండు. ఆ అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిండు. దగ్గర నుంచి మనందరికంటే ఎక్కువ ఆ అమ్మాయి ఆ అబ్బాయితోనే క్లోజ్ ఉంటది కాబట్టి మనకే ఇంత అర్థమైంది ఆ అమ్మాయి గురించి అంటే ప్రేమించిన అబ్బాయి ఎంత అర్థం చేసుకొని ఉండాలి. నిజంగా ఆ అబ్బాయి అర్థం చేసుకుంటే ఇట్లా చేస్తాడా? అసలు ఏం మనుషులు ఉన్నారు ప్రపంచంలో? ఈ రోజుల్లో ప్రేమిస్తే పెళ్లి ఇంకో కొంత చేసుకుంటుంటే అట్లా చేసుకోకు అని చెప్పేసి అట్లా చంపేసిన వాళ్ళని నేను చూసిన తప్ప, ప్రేమించి నీ దాకొచ్చి ఫ్యామిలీని కాదనుకున్న వాళ్ళని ఇట్లా చేయడం అనేది నాకైతే ఏం అనిపిస్తుంది. అండ్ ఇంట్లో ఇంకోటి ఆ అమ్మాయి చేసుకుంది చేసుకుంది అంటున్నారంటే మరి చేసుకుంటే మనకు తెలిసిపోతుంది కదా, అక్కడ చున్నీ లేదు, ఫ్యాన్ వంకరు లేదు. మరి ఆ అమ్మాయి హ్యాంగ్ చేసుకున్నప్పుడు అట్లీస్ట్ ఫ్యాన్ కొంచెం బెండ్ అయి ఉండడమో లేకపోతే ఇట్లాంటివి జరగాలి కదా. మరి ఏం జరగలేదు, అక్కడ నార్మల్ గానే ఉంది. వాళ్ళ ఫాదర్ నేను వచ్చే వరకు అక్కడ నుంచి ఆ అమ్మాయిని తీసుకెళ్ళకండి ఎక్కడికి అంటే వాళ్ళు వచ్చేలోపు వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళారంటే ఎందుకు తీసుకెళ్ళారు అంటే ఎవిడెన్స్ ఏమైనా మాయం చేద్దామనా? ఒకవేళ వీళ్ళు ఏం చేయకపోతే ఎందుకు ఇట్లాంటివి? నాకైతే ఈ విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు ఫైనల్ గా వాళ్ళు ఏమంటారు, సెటిల్మెంట్. ఏం సెటిల్మెంట్? కొంచెమన్నా ఏమన్నా అనిపించాలి మనిషికి. సెటిల్మెంట్ చేసుకుంటారా?
ఆ అమ్మాయి ప్రాణం నీకు ఎనిమిది లక్షలతో సమానమా? ఛీ! నాకైతే ఎంత కోపం వస్తుందంటే వాళ్ళ పైన. అసలు నేను ఇంత కోపం వస్తుంది ఇట్లాంటి మాటలు మాట్లాడడం తప్పేమో. ఆ అమ్మాయితో నాకున్న బాండింగ్‌ని బట్టి నేను ఇలాంటి మాటలు అనక తప్పుతలేదు నాకు. ఎందుకు అంటే ఆ అమ్మాయి చాలా మంచిది, నిజం చెప్తున్నా నేను. ఆహ్, ప్రేమ, ఆప్యాయతలు, విలువలు తెలిసిన అమ్మాయి. అట్లాంటి వాళ్ళు రేర్‌గానే ఉంటారు. బట్ అలాంటి అమ్మాయిని, ఒక బంగారం లాంటి అమ్మాయిని మిస్ చేసుకున్నందుకు నువ్వు బాధపడాలి. నువ్వు సిగ్గుచేటుగా ఫీల్ కావాలి. కానీ ఆ అమ్మాయికి సెటిల్మెంట్ ఇచ్చి నువ్వు క్లోజ్ చేసుకుంటావా? ఛీ! ఇంత నన్ను ఉండాలి సెటిల్మెంట్ ఇస్తాననికి. ఎనిమిది లక్షలు ఇస్తావా? ఇస్తే తిరిగి వస్తుందా అమ్మాయి ఇప్పుడు? సెటిల్మెంట్లో మాట్లాడుకోవడం ఏంది? ఒక ప్రాణం విలువ అంత గట్టేస్తున్నారు ఎందుకు అట్లా? వరకట్నం కోసం వేధింపులు అని మాట్లాడుతూ వస్తున్నారు. వరకట్నం గురించి వేధింపులు అయితే ఇంత తొందరగా రావని నేను అనుకుంటున్నా. కానీ వాళ్ళ మధ్యలోనే ఏవో మనస్పార్థాలు వచ్చి ఉంటాయి అని మాత్రమే నేను చెప్తున్నా. నేనేమనుకుంటున్నా అంటే ఆ అబ్బాయి ఏదన్నా మిస్‌బిహేవ్ చేయడం వల్ల, లేదా వాళ్ళ మమ్మీ ఈయన కలిసి ఏమైనా అనుకోని ఆ అమ్మాయిని ఒక సైడ్ చేసి మాట్లాడడం వల్ల, ఆ అమ్మాయి అట్లా మనస్తాపానికి గురై ఇట్లాంటి ఒక డిసిషన్ తీసుకుంటే, మరి అక్కడ ఎవిడెన్స్ ఎందుకు మాయం చేసిర్రు అనేది నా క్వశ్చన్. సరే ఎవిడెన్స్ మాయం చేసిర్రు అంటే మరి ఆ అమ్మాయి అక్కడ చేసుకోలేదు. కావాలని ఆ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తూ వస్తున్నారు, నా బిడ్డ అంత పిరికిది కాదు, ఆత్మహత్య చేసుకోదు, అది అంటున్నారు. ఆ అమ్మాయికి న్యాయం జరగాలని ఎంతో మంది కోరుకుంటున్నారు. అమ్మాయి ఆత్మకి శాంతి చేకూరాలని పాటలు పాడుతున్నారు. వీళ్ళ ఫ్యామిలీ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఏం కోరుకుంటున్నాడు? ఎందుకు వీళ్ళందరూ కూడా కెమెరా ముందుకు రాకుండా దాచుకున్నారు? వీళ్ళ సైడ్ నిజాలు ఉంటే వీళ్ళెందుకు కెమెరా ముందుకు వస్తలేరు? వీళ్ళు ఏం చేయకపోతే ఎందుకు కెమెరాతో మాట్లాడతలేరు? ఎందుకు అందరితో ఇంటరాక్ట్ అయితలేరు? వీళ్ళ సైడ్ తప్పు లేదు కదా, మాట్లాడొచ్చు కదా. తప్పు లేనప్పుడు ఎవరైనా ఏమంటారు? మరి జరిగిందా వీళ్ళైనా చెప్పాలి కదా, చెప్పరు. మరి ఎందుకు చెప్తలేరు అంటే తప్పు వాళ్ళ సైడ్ ఉందనే కదా అర్థం. నేనైతే ఈ విషయంలో ఒకటే చెప్తున్నా, ఒకవేళ మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయిని కట్నం కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో ఇట్లాంటి వేధింపులు అయితే అస్సలు చేయకండి. ఎందుకు అంటే అమ్మాయి చిన్నప్పటి నుంచి కనీ పెంచిన పెద్దలను వదిలేసుకొని నీ దాకా నిన్ను నమ్మి నీ కోసం వచ్చింది అంటే ఆ అమ్మాయిని చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. ఆ అమ్మాయికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గుర్తొచ్చినా కూడా, వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి మాట్లాడాలనుకున్నా కూడా, అటు వాళ్ళ ఇంట్లో ఒక చావు జరుగుతుంటే నీతో పెళ్లికి సిద్ధమైంది అంటే ఆ అమ్మాయి ప్రేమ ఎంత గొప్పదో ఆలోచించు. ఇప్పటికైనా రియలైజ్గా ఏం జరిగింది అనేది వచ్చి కనీసం మాట్లాడడానికి ప్రయత్నించు. ఇంతకు మించి నేను ఏం చెప్పదలుచుకుంటలేను. ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరాలని నేను కోరుకుంటున్నా.